ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, మెడికల్ కళాశాల పనితీరుపై ఎమ్మెల్యే పాయల్ శంకర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. రిమ్స్ ఆడిటోరియం హాల్లో నిర్వహించిన సమీక్షా సమావేశంలో వైద్య సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ వెనుకబడిన జిల్లాల్లో మెరుగైన వైద్య సేవల కోసం పీఎం స్వాస్థ సురక్ష యోజన పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నూట యాభై కోట్ల రూపాయల వ్యయంతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించి ఆధునిక సేవలు, పరికరాలు అందుబాటులోకి తెచ్చిందని చెప్పారు. గత ప్రభుత్వం సిబ్బంది నియమించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని తెలిపారు. రిమ్స్లో రోగులకు మెరుగైన చికిత్సలు అందించడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని తన వంతు సహకారం అందిస్తానన్నారు.
నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచన.
ఈ సమావేశంలో రిమ్స్ డైరెక్టర్ డాక్టర్ జైసింగ్, జిల్లా వైద్యాధికారి డాక్టర్ నరేంద్ర రాథోడ్ సిబ్బంది పాల్గొన్నారు.
వెనుకబడినటువంటి ఈ ఆదిలాబాద్ జిల్లా నూట ముప్పై కోట్ల రూపాయలు, నూట ఇరవై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, ముప్పై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టి నూట యాభై కోట్ల రూపాయలతో ఎంత పెద్ద స్ట్రక్చర్ చేసుకున్నాం. కానీ ఉపయోగంలో లేనట్టే ఉన్నది. ఒక దగ్గర రోడ్ వేయకుంటే ఏం కాదు, అరవై స్పీడ్లో పెట్టారు, నలభైలో పోతారు, ముప్పై పోతారు, ఒక టైర్ పంక్చర్ అవుతుంది ఒక డిపార్ట్మెంట్ పని చేయకుంటే. కానీ ఈ డిపార్ట్మెంట్ పని చేయకుంటే పానాలే పోతాయి. నా దృష్టి ప్రకారం ముప్పై శాతం మంది ఈరోజు ప్రభుత్వ జీతం తీసుకొని అవుట్సోర్సింగ్ ద్వారా అయినా ప్రభుత్వ సొమ్మే ప్రజల సొమ్ము ఇప్పటికీ బయట ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళంతా కూడా ఈ ప్రిమిసెస్లోనైతే వాళ్ళని విధులు నిర్వహించాలనో ఆ ప్రిమిసెస్లో విధులు నిర్వహించే విధంగా.